ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్కే మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి అఖండ ధన ప్రాప్తిని కలిగించి శత్రు నాశనం చేసి అకారణ భయాలను తొలగించే ఆ వారాహి మాత నవరాత్రులు జూలై ఆరవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు వరకు రాబోతున్నాయి అసలు ఈ గుప్త నవరాత్రులను ఎవరెవరు ఆచరించవచ్చు అమ్మవారిని ఎలా ఆరాధించాలి ఏ విధమైన పూజను చేయాలి ఎటువంటి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి ముఖ్యంగా నవరాత్రులు అంటే తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క రోజు అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం ఇప్పటివరకు ఈ వీడియో అంటే ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఎక్కడ చూసి ఉండరు వారాహి అమ్మవారిని ఎలా పూజించాలి ఇవి మాత్రమే మీకు తెలిసి ఉంటుంది కానీ ప్రత్యేకంగా మీకు చాలా విలువైన సమాచారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం అమ్మవారి గురించి అలాగే ఏ విధంగా మనం అమ్మవారిని ఆరాధించాలో ఈ విశేషాలు తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటు పాటు ప్రముఖ జ్యోతిష్యులు నందిపట్ల శ్రీహరి శర్మ గురువు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం గురువు గారు నమస్కారం అండి వాగత్ వివసంపృక్త వాగత్ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ స్మారం భాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమ శృంగేరి పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు వారాహి నవరాత్రులు ఇక్కడ అంటే ఎక్కడ విన్నా ఇప్పుడు ఇవే అమ్మవారి గురించే వినిపిస్తోంది జూలై ఆరవ తారీఖు నుంచి పద్నాలుగు పదిహేనవ తారీఖుతో ముగుస్తున్నాయని చెప్తున్నారు అయితే అమ్మవారి ఉగ్రదేవత ఆవిడని పూజించే విధానం చాలా ప్రత్యేకంగా ఉంటుంది పూజ చేయాలంటే ఇన్ని నియమాలు పాటించాలని రకరకాలుగా అందరూ చెబుతూ ఉన్నారు అయితే మీరేమని చెప్తారు ప్రధానంగా అమ్మవారిని అసలు ఎలా పూజించాలి అమ్మవారు ఉగ్రదేవత కాబట్టి శాంతించే రకంగా పూజ చేయాలా ఇంట్లోనే పూజ చేసుకోవచ్చా కేవలం ఆలయాల్లో చేయాలా ఇంట్లో చేస్తే ఎలా చేయాలి అసలు ఎవరు పూజను ఆచరించాలి మహిళల పురుషుల ఇలా ఎన్నో సందేహాలు ఉన్నాయి వాటిని నివృత్తి చేయగలరు తప్పకుండా నమ్మ వీక్షించేటువంటి సుమన్ వి ప్రేక్షకులుగా గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ కార్యక్రమంలో వారాహి అమ్మవారి యొక్క స్వరూ సమగ్రమైనటువంటి వివరణ మీకు అందివ్వడం జరుగుతుంది ఇంతవరకు సుమన్ టీవీ ప్రేక్షకులు చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు ఎందుకనంటే ఇంతవరకు ఏ ప్లాట్ఫామ్ మీద కూడా సోషల్ మీడియాలో చాలా విషయాలు చెప్పుకోలేదు కానీ మనం ఈ కార్యక్రమంలో అమ్మవారికి సంబంధించినటువంటివి చాలా విషయాలు మనం తెలుసుకోబోతున్నాం అమ్మవారికి ఇప్పటివరకు మీరు కనీ విని ఎరగనటువంటి అనగా చాలా సహ పురాణాల్లో రహస్యోక్తముగా అమ్మవారిని పూజించిన వారు ఏ ఏ పదార్థాలతో పూజించారు నైవేద్యం పెట్టారు ఏ విధంగా అర్చన చేసుకున్నారు ఏ విధంగా అమ్మవారిని ఉపాసన చేశారు ఎటువంటి ఫలితాలు పొందారు అనేటువంటి విషయాన్ని ఈ రోజున నాకు అమ్మవారు పలిగించినటువంటి జ్ఞానాన్ని వీక్షించే ప్రేక్షకులు మన సుమన్టీవీ ప్రేక్షకుల కోసం తెలియచేస్తున్నానమ్మా ఇక్కడ ప్రధానంగా వారాహి దేవత అమ్మవారు ఎవరు అనంటే భండాసురుణ్ణి సంహరించడం కోసమే అమ్మవారు సృష్టించినటువంటిది అంటే లలిత అమ్మవారి స్వరూపమే దుర్గా రాజశ్యామల దండనాయిక ఈ వారాహి అమ్మవారు ఈ వారాహి అమ్మవారికి సంబంధించి అంటే మనకు వరాహ రూపంలో మనకు స్వామి మనకు తెలుసు వరాహ స్వామి అని స్త్రీ రూపముగా వారాహి అంటే ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే లక్ష్మీనారాయణ స్వరూపం లక్ష్మీ స్వరూపం అమ్మవారు విష్ణు భగవానుడు వరాహం అయితే లక్ష్ లక్ష్మీ స్వరూపము వారాహి అందుకే అమ్మవారికి లక్ష్మీ సహస్రనామాల్లో వారాహి ధరణి ధృవాణి సహస్రనామాల్లో ఒక పేరు కాబట్టి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము వారాహి అమ్మవారు ఈ అమ్మవారిని కొలిచినటువంటి వారికి శత్రు నిర్మూలన కోర్టు కేసులు నివారించడం ముఖ్యంగా ధైర్యం వస్తుంది ముఖ్యంగా ఈ సస్యాధిపతి అమ్మవారు ఆషాఢ మాసం కదా రైతులందరూ పొలం దున్నుకుంటారు ఇది సస్యాధిపతి పంట పొలాల్లో పంటలు బాగా పండుతాయి అమ్మవారిని పూజించిన రైతులకి అలాగే అన్నిటికంటే మించి శత్రుంజయము మన కోసం మన మీద ఎవరైతే శత్రువులు ఉంటారో మన మీద ఏదైనా చెయ్యాలని చెప్పి ఆలోచించేస్తారు కదా కుట్రలు ఆ కుట్రలు చేయలేకపోతారు వాళ్ళు అంతటి శక్తివంతమైనటువంటిది ఈ వారాహి అమ్మవారు అన్నిటికంటే మించి ధనప్రాప్తిని విశేషంగా కలగజేస్తుంది వారాహి అమ్మవారు కాబట్టి ఈ వారాహి అమ్మవారిని ఎవరు చేసుకోవచ్చు అంటే ఈ అమ్మవారి నవరాత్రులకు సంబంధించి గుప్త నవరాత్రులు పేరులోనే రహస్యం అని గుప్తం అంటే రహస్యం కాబట్టి ఒకప్పుడు కేవలం ఉపాసనా పరులైనటువంటి వ్యక్తులు మాత్రమే చేసుకున్నటువంటి యొక్క వారాహి నవరాత్రులు ఇప్పుడు సామాన్య బాహుళ్యంలోకి వెళ్ళింది కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు దేవతని ఉపాసించడానికి ఎవరైనా చేయవచ్చు కాకపోతే చేసే విధానంలో ఉన్నప్పుడు మాత్రము దానికి తగ్గ వాళ్ళు మాత్రమే చేయాలి ఇప్పుడు అటం బాంబు బాంబు ఉందమ్మా దాన్ని నిర్వీర్యం చేయాలి అందరూ చేయగలుగుతారా తెలుసు ఎవరు వాళ్ళు వాళ్ళు చేయాలి కాకపోతే ఇక్కడ ఏంటనంటే వీక్షించేటువంటి సుమంటివి ప్రేక్షకులు కూడా అమ్మవారిని సామాన్యమైనటువంటి వ్యక్తులు కూడా సామాన్య విధానంతో అర్చించి గొప్పదైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు ఇక్కడ భక్తి ప్రధానము అందరూ పూజించుకోవచ్చు కాకపోతే దీనికి ఉన్నటువంటి నియమం ఏంటంటే అమ్మవారిని సూర్యోదయం కంటే ముందే పూజ చేయాలి లేదా సూర్యాస్తమయం తర్వాతనైనా చేయాలి చేసేటప్పుడు ఖచ్చితంగా పొద ఉదయం ఎలాగో దంతధావనం పళ్ళు తోముకుంటాం సాయంత్రం పూట చేసే వాళ్ళు కూడా దంతధావనం చేసుకునే శుచిగా అమ్మవారిని ఆరాధించాలని శాస్త్రం చెప్పబడుతుంది ఇక్కడ అది ప్రధానం అయితే ఆ ఇక్కడ ఉద్యాపన పద్నాలుగో తారీఖు చేసుకోవచ్చా పదిహేనో తారీఖు చేసుకోవచ్చా అనేటువంటి ఆలోచన కూడా ఉంది పద్నాలుగో తారీఖు రోజున సూర్యోదయానికి అష్టమి ఉంది సూర్యాస్తమైన తర్వాత నవమి వస్తుంది సాయంత్రం పూట పూజ చేసుకునేవాళ్ళు పద్నాలుగో తారీఖుకి ఉద్యాపన చేసుకోవచ్చు ఉదయం పూట పూజ చేసుకునేవాళ్ళు పదిహేనో తారీఖు రోజున పూజ చేసుకోవాలి ఇక్కడ స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చునమ్మా అయితే ఇక్కడ ఈ రోజున మనం చెప్పుకోబోయేటువంటి వారాహి సంబంధించినటువంటి దాంట్లో వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఏమాత్రం కూడా ఈ కార్యక్రమాన్ని స్కిప్ చేసుకోకండి మిస్ అవ్వకండి ఎందుకనంటే తొమ్మిది నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు సుమన్ టీవీ వాళ్ళు మీకు చక్కటి వివరణని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ప్రతిరోజు అమ్మవారికి ఒక్కొక్క వారాహి రూపం ఉంటుంది అంటే ఉదాహరణ చెప్పాలి అని అంటే ఉన్ ఉన్మత్త వారాహి ధూమ్ర వారాహి బృహత్ వారాహి శ్వేత వారాహి వార్తాళి వారాహి దండని వారాహి కిరాత వారాహి ఇలా తొమ్మిది రకాలైనటువంటి వారాహి దేవతలు ఉన్నారు కాబట్టి ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని ఎలా కొలుచుకోవాలి మొదటి రోజున అమ్మవారు ఏ రూపంలో ఉంటుంది ఆ రూపాన్ని ధ్యానం చేసుకుంటూ ఆ అమ్మవారిని స్థుతించుకుంటూ పూజ చేయండి పూజా విధానం కూడా మనం తెలియజేద్దాం అలాగే రెండో రోజు అమ్మవారిని ఇలా ధ్యానం చేసుకుని పూజ చేయండి రెండో రోజు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి మూడో రోజు పూజ చేస్తే ఎటువంటి ఫలితాలు ఇలా తొమ్మిది రోజులు పూజ చేస్తే మానవుడి యొక్క సకలాభీష్టాలు తొలగిపోవడానికి ఈ అమ్మవారి యొక్క నవరాత్రులు చాలా మేలు చేస్తుందని చెప్పవచ్చు ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా అమ్మవారిని గర్భవతులు చేసుకోవచ్చు అనే ఆలోచన కూడా ఉంటుంది అయితే కొన్ని ఆచార ప్రకారం అమ్మ ఐదవ నెల పడిన తర్వాత పురిటి సూతకంతో సమానం కొన్ని ఆచారాల ప్రకారం ఏడవ నెల పడిన తర్వాత పురిటి సూతకం సమానం కాబట్టి దీన్ని మీ యొక్క ప్రాంతీయ ఆచారాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ గర్భవతులైన వాళ్ళు కూడా ఈ విధంగా ఆచరణ చేసుకోవచ్చు మహిళ రానంత వరకు ఇక పురుషులకు కూడా ప్రత్యేకంగా ఉన్నటువంటి అమ్మవారు కూడా ఉంది వారాహిలో ఆ రోజున పురుషులు చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది కాబట్టి అవన్నీ వివరాలు మొదటి రోజు రెండో ఇలా మీకు ఒక సిరీస్ తొమ్మిది రోజుల సిరీస్ గా మీ యొక్క కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది కాబట్టి వీక్షించే ప్రేక్షకులు గమనించగలరు మొత్తం అన్ని అలంకారాలు అమ్మాయి మొత్తం అమ్మ మొత్తము పది రక పది రోజుల పాటు చేసుకోవాలి తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాలైనటువంటి నైవేద్యాలు పెట్టుకోవాలి తొమ్మిది రకాలైనటువంటి అర్చనలు ఉంటాయి అలాగే అంటే మానవులందరూ చేసుకునేది అన్నిటికంటే ప్రధానమైనటువంటిది భక్తి ఇక్కడ అయితే చాలా మంది విగ్రహం పెట్టుకొచ్చా లేకపోతే ఫోటో పెట్టుకోవచ్చు అండి సందేహం ఫోటోనే పెట్టుకోండి అమ్మ విగ్రహం పెట్టుకుంటే ఆ విగ్రహానికి తగ్గట్టుగా చేసుకోవాలి ఇంకో కొంతమంది అఖండ దీపం పెట్టుకోవచ్చు మామూలు దీపం పెట్టుకోవచ్చు అంటే తొమ్మిది రోజులు కాపాడగలిగేటువంటి శక్తి ఉంటే తొమ్మిది రోజులు అఖండ దీపం పెట్టుకోండి లేదా సామాన్యంగా దీపారాధన చేసుకోవచ్చు దీపారాధన కూడా ఏ విధమైనటువంటి దీపారాధన చేసుకోవాలో మనం తెలుసుకుందాం ఇంకా చెప్పాలి అని అంటే ఇక్కడ ప్రధానంగా అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి ఏ ఏ పదార్థాలతో ధూపం చేస్తే అమ్మవారు సంతోషపడుతుందో కూడా మనం ఈ కార్యక్రమంలో చేసుకుందాం కాబట్టి ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశముతో ఈ వారాహి అమ్మవారిని అందరూ పూజ చేసుకుంటారమ్మ ఈ యొక్క వారాహి అమ్మవారికి సంబంధించి పూజ చేసేటప్పుడు మనం చెప్పుకున్నాం కదా ద్వాదశనామాలని శక్తి ఉంటే నూట ఎనిమిది సార్లు పన్నెండు పన్నెండు ఇంటూ నూట ఐదు సార్లు ప్రతిరోజు పారాయణం చేయడం లేదా యాభై నాలుగు సార్లు లేదా కనీసం ఇరవై ఏడు సార్లు అయినా ద్వాదశ నామ వాళ్ళని పారాయణం చేయాలి దీనితో పాటుగా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలి అని అంటే ఖచ్చితంగా ప్రతిరోజు లలితా సహస్రనామ పారాయణం అనేటువంటిది చేయండి గురువు గారు హోమం నిర్వహిస్తున్నామని చెప్పారు జూలై పదిహేనవ తారీఖున ఆ వివరాలు తెలియచేయాలి జూలై పదిహేనవ తారీఖు రోజున ఈ వారాహి సంబంధించిన భగవంతుడు అనుగ్రహిస్తే తొమ్మిది రకాలైనటువంటి వారాహి అమ్మవారి యొక్క హోమాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది లేదా ఖచ్చితముగా వారాహి అమ్మవారి హోమము ప్రత్యంగిర హోమము బగళాముఖి హోమము రాజశ్యామల హోమములు ఖచ్చితంగా కేవలం పదిహేను వందల రూపాయల రుసుముకుతో ఈ యొక్క హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది ప్రధానంగా ఆ పదిహేనో తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు సాయంత్రం ఏడు లోపల వరకు కూడా గోతనామాదు నమోదు చేసుకునే అవకాశం ఆ పదిహేనో తారీఖు రోజున పదిహేనో తారీఖు వరకు కూడా ఉంటుంది అవకాశం ఉంటే ముందుగానే ఈ యొక్క కార్యక్రమం చూసినప్పుడు వెనువెంటనే చేసుకోవాలనే సంకల్పం ఉంటే వెనువెంటనే చేసుకోండి ఈ హోమంలో పాల్గొనడం ద్వారా శత్రునాశనం జరుగుతుంది ధనప్రాప్తి కలుగుతుంది ఉద్యోగం లభిస్తుంది కోరిన కోరికలు లభిస్తాయి ముఖ్యంగా భూగృహ వసతులు ఈ అమ్మవారిని పూజించడం ద్వారా కలుగుతుంది సకల సంతోషాలు కలుగుతాయి ముఖ్యంగా భయముతో కూడుకున్నటువంటి జీవితం మన నుంచి వెళ్ళిపోతుంది ధైర్యంగా బతకగలుగుతాం విలువైన సమాచారం ఇది ఎవరైతే హోమంలో పాల్గొనాలనుకుంటున్నారో వారికి గురువు గారి నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తామండి కాల్ చేసి మీరు వివరాలు కనుక్కోండి ఏ హోమం అయితే మీరు చేయించుకోవాలనుకుంటున్నారో కేవలం పదిహేను వందల రూపాయలకి హోమాన్ని నిర్వహిస్తున్నారు మీ పేరు అలాగే గోత్రాలు కూడా మీరు నమోదు చేయించుకోండి గురువుగారు అసలు వారాహి అమ్మ వారికి పూజ ఏ విధంగా చేయాలండి ఈ తొమ్మిది రోజుల పాటు నవరాత్రుల్లో వారాహి అమ్మవారికి పూజ ప్రధానంగా లలిత అమ్మవారి చిత్రపటము కానీ లేదా చిన్నపాటి స్ఫటికంతో కానీ వెండితో కానీ ఇత్తడితో కానీ బంగారంతో కానీ ఉన్నటువంటి శ్రీచక్రాన్ని ముందు ప్రతిష్ఠించుకోవాలి తర్వాత ఆ లలిత అమ్మవారి ముందర కలశం పెట్టుకునే ఆచారం ఉంటే కలశం పెట్టుకోండి లేకపోతే కనీసము ఒక పక్కన అమ్మవారికి ఒక పక్కన రాజశ్యామల ఒక పక్కన వారాహి అమ్మవారి చిత్రపటం పెట్టుకోండి ఈ మూడు దేవతలు ఉండాలి ఖచ్చితంగా అమ్మవారికి ఈ మూడు దేవతలకి కూడా పసుపు కొమ్ముల మాల వేయండి చెప్తాను ఎందుకు ఆ పసుపు కొమ్ముల మాల అనేటువంటిది ఇక సూర్యోదయం కంటే ముందే ఈ అమ్మవారి పూజ చేసుకోవాలి లేదా సూర్యాస్తమైన తర్వాతనైనా పూజ చేసుకోవాలి ముందుగా ఈ అమ్మవారికి దీపారాధన ఎలా చేయాలి దీపారాధన అమ్మవారికి కందగడ్డలో దీపారాధన చేస్తే చాలా సంతోషిస్తుందటమ్మా కాబట్టి కందగడ్డ దొరుకుతుంది కదా దానిపైన చక్కగా కడిగి దానిపైన కొద్దిగా చెక్కు తీసేసి దాంట్లో మన దీపపు కుంది ఎలా ఉంటుందో ఆ విధంగా కందగడ్డను చేసుకోవాలి కొంత తీసేసుకోవాలి అందులో విప్ప నూనెతో కనుక అమ్మవారికి దీపారాధన చేస్తే ఇంకా సంతోషిస్తుందట కాబట్టి విప్ విప్ప నూనెతో దీపారాధన చేయండి చేసిన తరువాత ఈ అమ్మవారికి ప్రధానంగా రంగు ఆవాహన చేసుకుంటారు కదా అర్చన అవన్నీ చేసుకుంటారు కదా ఈ అర్చనలో భాగంగా నీలిరంగు పుష్పాలతో కానీ అంటే నీలిరంగు చామంతి శంఖ పుష్పి నీలిరంగు లేదా ఈ దిప్ప పూలతోనైనా కానీ అర్చన చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తుందట ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే నైవేద్యాలలో ఏం నైవేద్యాలు పెట్టాలని చాలా మంది అంటుంటారు ఈ అమ్మవారికి బెల్లం పానకం అంటే మహా ఇష్టం కాబట్టి బెల్లం పానకం నువ్వులతో చేసిన లడ్డూలు అందున ఇలాచి ఆవు నేతితో చేసిన నువ్వుల లడ్డూలు పెట్టాలి ఎర్రటి పండ్లు అంటే దానిమ్మ పండ్లు దానిమ్మ పండ్లు పెట్టాలి ముఖ్యంగా ఒక చిన్న పాత్రలో తేనె నైవేద్యంగా పెట్టాలి ఇవన్నీ తొమ్మిది రోజుల పాటు చేసుకోవాలి ఇవన్నీ తొమ్మిది రోజుల పాటు మీరు వస్తు భాండాగారాలని తెలుసుకోవాలి ఇక ఈ అమ్మవారికి రథం పేరు కిరిచక్రం అంటే ఈ అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మవారి యొక్క దేహాన్ని రూపాన్ని మనసులో ధ్యానం చేసుకుంటూ వెయ్యి మంది వరాహములు లాగుతుండగా అమ్మవారు ప్రయాణిస్తుందట అందుకని అమ్మవారికి కిరిచక్రం అనేటువంటి పేరు ఇక ఈ అమ్మవారికి విశ్వేశ్వరుడే ప్రతిష్ఠించడం కాశీ విశ్వేశ్వరుడే వింధ్యాచలంలో ప్రతిష్ఠించాడు కాబట్టి అంతటి అమ్మవారు ఈ వారాహి నవరాత్రులతో పాటు బాగా ఉపాసన చేసుకుంటే రేవతి నక్షత్రం వచ్చినప్పుడు ఈ అమ్మవారిని పూజ చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది ఇది ఈ యొక్క విధానంగా చేసుకోవచ్చు అయితే ఈ వారాహి అమ్మవారికి ధూపము అని అంటే చాలా ఇష్టం ఏ ఈశ్వరుడికి అభిషేకం అంటే ఇష్టం వెంకటేశ్వరుడికి పుష్పార్చన అంటే ఇష్టం అమ్మవారులకి ఏ అమ్మవారికైనా ధూపం అంటే చాలా ఇష్టం ప్రత్యేకించి ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క రకమైన ధూపం చేయాలి ఈ వారాహి అమ్మవారికి ధూపం ఏంటి అని అంటే మన ఇంట్లో దొరికే వస్తువులే మనం తెచ్చుకోవచ్చు అమ్మా ఏంటి ఆ వస్తువులు ఆ వస్తువులన్నిటినీ పొడి చేసి ఆ గుగ్గిలంలో మన బొగ్గులు ఉంటాయి కదా మనం మండుతున్నటువంటి బొగ్గుల మీద వేసి అమ్మవారికి ధూపం ఇస్తే అసలు అమ్మవారు సంతోషం ఇంత అంతా పట్టరానిదట ఏమా ద్రవ్యాలు తెచ్చుకోవాలి అని అంటే గుగ్గిలం సాంబ్రాణి అంటుంటాం అది తెల్లదైనా నలుపుదైనా పర్వాలేదు ఇక యాలకుల పొడి ఇలాచి పొడి అని అంటారు ఇక పసుపు పొడి శుద్ధమైనటువంటి పసుపు పొడి మూడు తెల్ల గురు గింజల పొడి దొరుకుతాయి పచారి షాపులో దొరుకుతాయి ఇక్కడ ఇది మాత్రం దొరకకపోవచ్చు తెల్ల ఈశ్వరి వేరు అని అంటారు అది దొరకకపోవచ్చు సాధ్యమైనంత వరకే మీరు తెచ్చుకోండి ప్రయత్నిస్తే దొరుకుతాయమ్మా తెల్ల ఈశ్వరి వేరును దంచి పొడి చేసుకోవాలి ఇక తెల్ల జిల్లేడు పువ్వుల పొడి తెల్ల జిల్లేడు పువ్వులను తెచ్చుకొని దాని నీడను ఆరబెడితే పొడి చేసుకోవచ్చు ఇక మిరియాల పొడి కారం పొడి శొంటి పొడి ఇవన్నీ వేసి అమ్మవారికి ధూపం ఇవ్వాలి రోజుకొక్కటిగా లేదు అన్ని కలిపి ప్రతిరోజు ధూపంలో ఇప్పుడు మనం చెప్పినటువంటి వివరాలు ఏదైతే పూజా విధానం ఉందో అందరికీ తెలుసు అన్ని ప్రసార మాధ్యమాల ద్వారా పూజా విధానం ఎలా చేసుకోవాలో తెలుస్తుంది మనం ప్రత్యేకించి ఈ యొక్క సంబంధించినటువంటిది ఈ యొక్క ధూపం వేయాలి అయితే అమ్మవారికి ద్వాదశ నామావళి అని ఉంది ఆ ద్వాదశ నామావళి చాలా ప్రీతికరం అమ్మవారికి శక్తి ఉందనుకోండి ఆ ద్వాదశ నామావళిని రోజుకి నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి లేదు యాభై నాలుగు సార్లు అయినా పారాయణం చేయండి ఇక కందగడ్డ దీపారాధన చేశాం కదా మీకు శక్తి ఉంటే ప్రతిరోజు కందగడ్డతో ఆ దీపారాధనగా కుందిగా తయారు చేసుకొని ప్రతిరోజు ఒక కందగడ్డలో వేయొచ్చు లేదా ఒకే కందగడ్డని తొమ్మిది రోజుల పాటు ఉండి తరువాత మనం ఈ అమ్మవారికి తొమ్మిదో రోజు పదో రోజు ఆచారం ఉంటుంది కదా అప్పుడు ఆ నైవేద్యంగా ఆ యొక్క కందగడ్డని ఇంట్లో వండుకొని భోజనం చేయవచ్చు అంట నైవేద్యంలో చిలకడదుంప బెల్లం పానకం పనసపండు దానిమ్మ గింజలు అది నువ్వుల లడ్డూలు నెలదైనా తెల్లదైనా నువ్వుల లడ్డూలు ఇలాచి ఆవు నీతితో చేయాలి బెల్లము ఇవి పెట్టినట్టయితే అమ్మవారు చిలకడదుంప ఇవి అమ్మవారికి చాలా ప్రీతికరం ఇక హోమం చేసుకునే అలవాటు అయితే హోమంలో తోకమిరియాలు తెల్ల ఆవాలు పనసపండు ఇవన్నీ వేయాలి ఇక అమ్మవారికి తాంబూలం తాంబూలం సమర్పించేటప్పుడు పచ్చకర్పూరం చాపత్రి జాజికాయ ఇలాచి లవంగాలు ఇలా సుగంధ ద్రవ్యాలు జవ్వాది ఇలా కలిపి జవ్వాది పొడి ఉంటుంది కలిపి అమ్మవారికి తాంబూలం పెట్టి తర్వాత మీరు చేసుకున్నటువంటి ఆ పదార్థాలు ఏదైతే ఉన్నాయో ఆ తాంబూలం పూజ చేసుకున్న వాళ్ళు సేవనం చేయొచ్చు నైవేద్యం కూడా అందరూ తినవచ్చు ఈ విధంగా పూజా విధానం అనమాట పూజా విధానం చాలా చక్కగా వివరించారండి ముందుగా అందరూ ఇవి తెలుసుకోవాలి ఇవి తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రోజుల పాటు మనం చెప్పినటువంటి విధానంగా అమ్మవారిని ఆ విధంగా ధూపము నైవేద్యము దీపారాధన అర్చన ఇవన్నీ మనం చెప్పినటువంటి వస్తువులతో చేస్తే చాలా విశేషం ఇక మనం తొమ్మిది రోజులలో తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క అమ్మవారు ఏ రూపంలో ఉంటుంది ఏ రూపంలో ధ్యానం చేసుకొని అమ్మవారిని పూజించాలో కూడా తెలుసుకుందాం వరకు పూజా విధానం ఎలా చేయాలి ఏ నూనెతో దీపారాధన చేయాలి ఎటువంటి నైవేద్యం అమ్మవారికి సమర్పించాలో తెలుసుకున్నారు కదా మరి నవరాత్రుల్లో ఒక్కో రోజు అమ్మవారు ఏ రూపంలో మనకి దర్శనమిస్తారు మరి ముఖ్యంగా ఆ రోజున ఏ విధంగా పూజ చేయాలి ఒక్కో ఎపిసోడ్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం ముందుగా మొదటి రోజు వారాహి అమ్మవారిని ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం గురువుగారు మొదటి రోజున మొదటి రోజున అమ్మవారిని ఉన్మత్త వారాహి రూపంలో మనం కొలుచుకుంటాం ఈ వారాహితో పాటుగా ఇంద్రాణి దేవిగా కూడా కొలుచుకోవచ్చు అంటే కొంతమందికి లలిత నవరాత్రులు చేసే అలవాటు ఉంటుంది కదా అందులో అంటే సప్త అని కూడా ఉన్నాయి కదమ్మా ఇంద్రాణి దేవిగా కూడా కొలుచుకోవచ్చు ప్రధానంగా ఉన్నత్త వారాహిగా కొలుచుకోవాలి అయితే ఈ ఉన్నత వారాహి ఎవరయ్యా అనంటే వరాహములో ఉన్నటువంటి స్త్రీ వరాహం అంటే ఆడ వరాహము చెప్పబడి ఉంది శాస్త్రంలో అయితే ఎలా ఉంటుందట ఎనిమిది భుజాలతో ఉంటుందట అమ్మవారు ప్రతి భుజంలో దంతం అంటే పన్ను అలాగే ప్రతి భుజంలో ఒకవైపున కమలం పెట్టుకొని ఉంటుందట ఈ అమ్మవారు అలాగే గేదె దున్నపోతు గేదె అని అంటారు కదా గేదె వాహనంగా చేసుకొని ఉంటుందట ఈ అమ్మవారు ఈ ఉన్నత వారాహి అమ్మవారు ఈ అమ్మ ఈ అమ్మవారికి నైవేద్యం ఏంటనంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా తేనె పనసపండు బెల్లం పానకం గింజలు అలాగే నువ్వు నువ్వులతో లడ్డూలతో చేసినటువంటి ఇలాచితో కలిపి ఆవునయ్యితో కలిపినటువంటి నువ్వుల లడ్డూలు చిలకడదుంపలు కందగడ్డ ఇవన్నీ నైవేద్యంగా పెట్టారు కదా వీటితో పాటుగా మీకు శక్తి ఉంటే మొదటి రోజున పాలతో చేసిన నైవేద్యం పొంగలి నైవేద్యంగా పెట్టాలి అయితే ఇక్కడ ఈ అమ్మవారి యొక్క శక్తి అంటే ఈ అమ్మవారిని ఉన్మత్త వారాహిగా మొదటి రోజు పూజ చేసుకునేటువంటి వాళ్ళకి ఆ అమ్మవారు ఎన్ని కష్టాలు వచ్చినా విడిచిపెట్టదటమ్మా వెన్నంటే ఉంటుంది నీడలా వెన్నంటే ఉంటుందట కాబట్టి ఆటంకాలు ఆపదల నుంచి ఈ ఉన్మత్త వారాహిగా రూపంగా అమ్మవారిని భావించి పూజ చేసుకున్న వాళ్ళకి ఆటంకాలు ఆపదల నుంచి రక్షిస్తుందట జీవితంలో స్థిరత్వాన్ని ఇస్తుందట శాంతిని కలిగిస్తుందట ధనవంతులను చేస్తుందట ధైర్యాన్ని ఇస్తుందట శత్రు నాశనాన్ని కూడా చేస్తుందట అంటే ఇక్కడ మనిషి శత్రు నాశనం కాదమ్మా మన మీదకి ఎవరైనా కానీ శత్రుభావంతో ఉండి మనకేదైనా కుట్రలు చేసే వాళ్ళు ఉంటారు కదా లేదా ప్రయోగాలు చేసే వాళ్ళు వాళ్ళ ఆలోచన ఆగిపోతుంది అంతే తప్ప మనిషిని ఇక్కడ విశేషంగా ఈ పూజ చేసినప్పుడు ఎవరికో ద్రోహం జరగాలనే పూజ జరగకూడదు మనకు మంచి జరగాలనే భావంతో పూజ చేసుకుంటే తప్పకుండా వీరికి మంచి జరుగుతుంది ఈ విధంగా ఉన్మత్త వారాహి రూపంలో మొదటి రోజున ఎవరైతే కొలుస్తారో వారికి ఆ అమ్మవారు నీడలాగా వెంటాడి రక్షిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు అలాగే వీక్షించే ప్రేక్షకులు పదిహేనో తారీఖు రోజున వరాహ అమ్మవారికి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు పదిహేను వందల రూపాయలకే నమోదు చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదంతరం కాంటాక్ట్ చేయాలి అలాగే ఎవరైతే నవరాత్రులు పూర్తి చేసుకుంటారో అమ్మవారిని వారాహి అమ్మవారిని కొలుచుకుంటారో ఇలా మొదటి రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు చివరి రోజున గురువుగారు హోమం తలపెడుతున్నారు ఆ కార్యక్రమంలో మీరు పాల్గొనాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీ పేరు గోత్రాలు నమోదు చేయించుకోండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి